విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం ఎంతటి పోరాటకైనా తాను సిద్ధమేనంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ హితవు పలికారు. గాజువాక నియోజకవర్గ పరిధిలో పాస్టర్స్ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతోందని ఆరోపించారు. ఉక్కును ప్రైవేటు పరం చేస్తుంటే ఏపీలోని వైకాపా తెదేపాలు పోరాటం చేయడంలో నిర్లక్ష్యం వహించాయని, భాజపాతోని వారికున్న బంధాన్ని కొనసాగించడం కోసం ఏనాడు వ్యతిరేకించలేదని అన్నారు. తాను విశాఖ నుంచి ఎంపీగా బరిలోకి దిగుతామని, పార్లమెంట్లో తన గళాన్ని వినిపించేందుకు గాను ప్రజలు అవకాశం ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో పార్టీలను నమ్ముకున్న వారికి వైసీపీ, టీడీపీలు మొండి చేయి చూపాయని, ప్రజల కోసం పోరాడదామని అనుకున్న వారెవరైనా తమ పార్టీలో చేరవచ్చని కోరారు.
ఇది విశాఖ ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ 46,000 మంది ఉద్యోగ కుటుంబాలకు, నిర్వాసితులకు 2 లక్షల మందికి చాలా మంచి న్యూస్. పోరాట కమిటీ వారికి కూడా ఇది మంచి న్యూస్. ఎవరో ఇద్దరు ముగ్గురు అమ్ముడుపోయారేమో కానీ 21 పాయింట్లు నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వర్ణించాను, వివరించాను. సో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ, కృతజ్ఞత ఉన్నవారందరూ.